హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది. ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయలేదంటే నేను రీసెంట్గా మాల అయితే వేసుకున్నానండి. నేను నా హస్బెండ్ కూడా మాల వేసుకున్నాము. మాల వేసుకున్న తర్వాత అయితే మేము ఫస్ట్ వెళ్ళింది అరసవిల్లి srikurmam అయితే వెళ్ళామండి. ఇప్పుడు మీరు చూస్తున్న temple అయితే srikurmam temple అండి. అంటే విష్ణుమూర్తి కూర్మావతారంలో ఉంటారు. కూర్మావతారం అంటే తాబేలు అవతారం. చూస్తున్నారా కోనేరు ఎంత బాగుందో, నీళ్ళు చల్లగా ఉన్నాయి. నేనైతే కాలు కడుక్కొని temple లోపలికి అయితే వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. గుడిని చూడగానే ఎంతో పురాతనమైన ఆనవాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. నేనైతే ఈ temple కి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. లోపలికి వెళ్తూ ఉంటే ఏదో ప్రశాంతత. పూజ అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళే టైంకి గుడి కూడా చాలా ఖాళీగా ఉండడం వల్ల చాలాసేపు గర్భగుడిలో ఉండి స్వామివారిని చూసి పూజ అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇది గుడి బయట. ఇది బయట అయితే కొంచెం రీమోడల్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. కానీ అక్కడ స్తంభాలు మాత్రం ఏవో పాత రాళ్ళనుని చెక్కినట్టు ఏదో రాసినట్టు ఉన్నాయి. అది కొంచెం చదవడానికి ట్రై చేశాను కానీ నాకు ఆ భాష అర్థం కాలేదండి. బయటకు రాగానే ఒక వైపునైతే తాబేళ్ళు ఉన్నాయి. చూసారా ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో, చాలా చిన్న చిన్న తాబేళ్ళు కూడా ఉన్నాయి. మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో ఇప్పటికైతే ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.